అధికారం ఉన్నా లేకున్నా డివిజన్ వాసుల సమస్యల పరిష్కారమే ధ్యేయమంటున్నారు karimnagar పదకొండో డివిజన్ సిట్టింగ్ కార్పొరేటర్ కాంగ్రెస్ నాయకులు నర్మదా నర్సన్న పటేల్. ప్రజాసేవకు పదవితో సంబంధం లేదంటున్నారు. ఎండాకాలం రాకముందే డివిజన్లోని పలు కాలనీలతో పాటు కొత్తగా మెర్జైన ఎన్జీఓస్ కాలనీలో నల్లా నీటి సమస్య తలెత్తిన విషయం ఆయా కాలనీ వాసులు ఆకుల నర్సన్న దృష్టికి తీసుకురాగా స్పందించిన నర్సన్న వెంటనే మున్సిపల్ అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి నడుం బిగించారు. ఎండాకాలం వచ్చి పరిస్థితి మరింత జటిలం కాకముందే కొత్త పైప్లైన్ వేసి తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు ప్రతినబూనారు. ఇందులో భాగంగా ఈరోజు రథసప్తమిని పురస్కరించుకొని పదకొండు డివిజన్లోని ఎన్జీఓస్ కాలనీలో నూతనంగా నిర్మించనున్న పైప్లైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించారు. డివిజన్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే తన ధ్యేయమన్నారు ఆకుల నర్మదా నర్సన్న. గత రెండు వేల ఇరవైకి ముందు రాంపూర్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో గమనించాలన్నారు. కార్పొరేటర్గా పదకొండో డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించి స్మార్ట్ డివిజన్గా తీర్చిదిద్దానన్నారు. డివిజన్లో పెండింగ్లో ఉన్న రోడ్ల పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో తనకు మరోసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే పదకొండో డివిజన్ను karimnagarలోని ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దుతానని ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు పాల్గొన్నారు.
ఈరోజు రథసప్తమి రోజు పురస్కరించుకొని, రథసప్తమి అంటే సూర్య భగవాన్ రోజు కాబట్టి ఈరోజు మాకు కలిసిన కొత్తగా పదకొండవ డివిజన్లో కలిసిన ఎన్జిఓస్ కాలనీ, తర్వాత పదకొండవ డివిజన్కి సంబంధించిన ఇంకా కొంత కూడా నీళ్లు రావట్లేదు, నల్ల నీళ్లు రావట్లేదు అని వాళ్ళకు మా దృష్టికి తీసుకురాగానే స్పందించి వాళ్ళ కోరిక మేరకు పెద్ద మనుషులందరూ ఆ సంఘము, అక్కడ ఎన్జిఓస్ సంఘంకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు తర్వాత మాకు సంబంధించిన అక్కడ వాళ్ళు కూడా, ఇప్పుడు పాత వాళ్ళు కూడా వీళ్ళందరూ కలిసి ఏంటంటే ఇది శివాలయం సంబంధించిన రోడ్డు, ఈ రోడ్లు ఏంటంటే వాటర్ రావడం వస్తలేవని వాళ్ళు కూడా అందరూ కలిసి మున్సిపాల్ పోవడం జరిగింది. మున్సిపాల్ పోతే ఈ కొత్తగా కలిసిందన్న మరి మాకు వాటర్ రావడం లేదని చెప్పగానే ఈ పరమేశ్వర అన్న కానీ, రాజేశ్వరరావు సాబు కానీ, తర్వాత ఏంటంటే వీళ్ళందరూ ఎన్జిఓస్కి సంబంధించిన మా తిరుపతి అన్న కానీ, వీళ్ళందరూ కూడా ఏంది నాయక్ సాబు కానీ, వీళ్ళందరూ ఏంటంటే నా మా దృష్టికి తీసుకురాగానే ఈరోజు మేము అధికారులతో మాట్లాడి ఈరోజు పైప్ లైను వేయాలని ఈరోజు మనము పైప్ లైన్కు భూమి పూజ చేసి ఈరోజు నుంచి స్టార్ట్ అయ్యి ఇవందరికీ నీళ్ళు ఇచ్చే బాధ్యత మా మీద ఉన్నది. మీ వాళ్ళు చెప్పగానే స్పందించినాం కాబట్టి తప్పకుండా ఏదైనా ఇది కాకుండా ఇంకా కూడా శివాలయం దగ్గర నుంచి కూడా ఈ రోడ్డు అంతకుముందు ఆ స్మార్ట్ సిటీలో చేసిన డ్రైన్ ఉన్నది. ఆ రోడ్డు ఆ డ్రైన్తోనే ఏంటంటే కొంత అక్కడక్కడ డిస్టర్బ్ అయ్యి ఖరాబ్ అయింది సీసీ రోడ్డు. దాన్ని కూడా వారందరూ కూడా నా దృష్టి తీసుకొచ్చారు.